మిమ్మల్ని స్తుతించడానికి మీరిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి మిమ్మల్ని ఘనపరుస్తున్నాం నాయన. ఈ సమ్మర్ క్లాస్లో మీ నామాన్ని ఘనపరచుకోవడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. ఈరోజు నాయన మా పాస్టర్ గారు మమ్మల్ని ఇప్పుడు వాక్యాలు అడగబోతున్నాడు, మాకు క్విజ్ పెట్టబోతున్నాడు. మేము మంచిగా చెప్పాలి, మంచి ప్రైజులు మేము సంపాదించుకోవాలయ్యా. మాకు జ్ఞానం దయచేయి నాయన. మేము అల్లరి చేయకుండా మంచిగా మా పాస్టర్ గారు చెప్పినట్టు విని మీకు లోబడి మంచి ప్రైజులు మేము పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి, స్తుతించి, అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. చేతులు, చేతులు అందరూ పైకి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. గర్ల్స్, గర్ల్స్ చెప్పండి, హల్లెలూయా చెప్పండి అందరూ. తర్వాత మీరు పురుషులు చెప్పండి రా. Okay, God bless you, God bless you. అందరూ sit down, sit down.